గగన్ రాత్రి పడుకున్నాక మెహందీ కోన్తో భూమి రూమ్లోకి ఎంటర్ అయి కన్నింగా నవ్వుకుంటూ బెడ్ పైన కూర్చొని గగన్ చేతికి మెహందీ పెడుతుంది. మార్నింగ్ లేవగానే భూమి చక్కగా తలంటు స్నానం చేసి తులసి కోట దగ్గర దీపం వెలిగించి పూజ చేస్తూ ఉంటుంది. మార్నింగే లేచిన గగన్ రోజువారీ అలవాటులో చేతులు రబ్ చేసుకొని చేతుల్ని చూసుకోబోతూ ఉంటాడు గగన్. ఒక్కసారిగా తన చేతులని చూసుకొని షాక్ అయి I love you భూమి అని మెహందీ పెట్టి ఉండడం చూసి భూమి అని గట్టిగా అరుస్తాడు. దాంతో భూమి గగన్ రూమ్కే వస్తుంది. ఏంటి బావా అని ప్రేమగా అడుగుతూ ఉంటుంది భూమి. ఏంటిది అని తన చేయి చూపిస్తూ గట్టిగా అరుస్తూ ఉంటాడు గగన్. చేయి పట్టుకుని I love you భూమి అని రాసుండడం చదివి సిగ్గుపడుతూ ఉంటుంది భూమి. దాంతో భూమి నుండి తప్పించుకొని అటు ఇటు తిరిగి వాష్రూమ్లోకి పరిగెత్తి అది వాష్ చేయడానికి ట్రై చేస్తుంటాడు గగన్. కానీ అది మెహందీ అవడంతో ఆ కలర్ పోదు. వాష్రూమ్ డోర్ దగ్గర నిలబడి భూమి ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక బ్రేక్ఫాస్ట్ చేయడానికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇక బావా తిను బావా అని ప్రేమగా వడ్డిస్తూ ఉంటుంది భూమి. ఇక లెఫ్ట్ హ్యాండ్తో తినబోతూ ఉంటాడు గగన్. చేయిని ఆపేసి కుడి చేతికి ఏమైంది బావా అని గట్టిగా అడుగుతుంటుంది భూమి. ఏం కాలేదు అని అంటుంటాడు గగన్. చేయి చూపించు బావా అని గట్టిగా అరుస్తుంది భూమి. ఇక కుడి చేయిని పైకెత్తగానే భూమి షాక్ అవుతుంది. ఒక బ్లాక్ కలర్ గ్లౌజ్ని వేసుకుంటాడు గగన్ తన కుడి చేయికి. ఏమీ కాకపోతే గ్లౌజ్ ఎందుకు వేసుకున్నావు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది భూమి. ఏ నా ఇష్టం అని గగన్ అంటూ ఉంటాడు. గ్లౌజ్ తీ అని అంటూ గ్లౌజ్ని లాగబోతూ ఉంటుంది భూమి. గగన్ టేబుల్ పైకెక్కి భూమికి తన చేయి అందకుండా పైకి పెట్టినా కూడా పోట్ల గిత్తలా పోట్లాడుతూ గగన్ చేతికున్న గ్లౌజ్ని లాగేస్తుంది భూమి. ఇక I love you భూమి అన్న మెహందీ గగన్ చేతి మీద బయటపడగానే గగన్ సిగ్గుపడుతూ ఉంటాడు. అందరూ గగన్ని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇప్పుడు గగన్ భూమి పైన ఎలా రివెంజ్ తీర్చుకుంటాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.